నా పేరు ఐమాక్స్ సైమన్స్ అన్న. అన్న ఇప్పుడు ఆంధ్రాలో కానీ ఇప్పుడు రీసెంట్గా తెలంగాణ కానీ అంతా జరిగింది కదా. ఇప్పుడు ఏంటంటే ఎలక్షన్స్ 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 అంటున్నారు అందరు. ఈ పథకాలు పథకాలు ఇది కామన్ అయిపోయింది అనమాట. ఇవి పథకాలు కాకుండా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఫోకస్ చేయాల్సింది మనకి పిల్లలకి నేర్పియాల్సింది ఇంగ్లీష్ అనమాట. ఇంగ్లీషు, కంప్యూటర్ నాలెడ్జ్. ఇప్పుడు ఈ పథకాలన్నీ తీసేసి ఇప్పుడు మన కేరళలో ఎక్కువగా ఉన్నారనమాట ఇంగ్లీష్ మాట్లాడే స్టూడెంట్స్ కానీ ఎక్కువగా ఆడ చదువుకున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు. వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఎల్కేజీ నుంచి ఇప్పటి నుంచి అన్నా సరే ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఇప్పటి నుంచి అయినా కానీ వీళ్ళకి స్టార్టింగ్ నుంచి ఇంగ్లీషే తీసుకొని వచ్చి తెలుగు ఓన్లీ వన్ సబ్జెక్ట్గా పెట్టేస్తే వీళ్ళు ఒక పది పదహైదు ఏళ్ళ తర్వాత అమెరికా వాళ్ళు ఎంత పవర్ఫుల్ స్ట్రాంగ్గా ఉన్నారో మన ఆంధ్ర తెలంగాణ ప్రజలు కానీ పిల్లలు అంత పవర్ఫుల్ స్ట్రాంగ్గా ఉంటారు. ఫస్ట్ దీని మీద కాన్సన్ట్రేషన్ చేయాలన్నమాట. ఎందుకు చెప్తున్నా అంటే ఆల్రెడీ జపాన్ వాళ్ళ అణుబాంబులు వేసుకున్నప్పుడు వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేసింది ఏంటంటే పిల్లల మీద కాన్సన్ట్రేషన్ చేశారు. పిల్లల మీద కాన్సన్ట్రేషన్ చేయడం వల్ల ఈ రోజు ఏంటంటే అమెరికాకి ధీటుగా నిలబడి ఉంది. ఇలా ఏ రాజకీయ ప్రభుత్వం వచ్చినా కానీ
మీరు ఇక్కడ ఒక పాయింట్ మర్చిపోతున్నారు.
చెప్పండి
ఏపీలో ఓన్లీ ఇంగ్లీష్ పెడదామన్నందుకే నానా రచ్చ అయింది.
నానా రచ్చ కాదు బ్రో. ఇప్పుడు ఏంటంటే నేర్చుకోవాలి. ఇప్పుడు ఏంటంటే మన తెలుగు మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కడా లేదు. బీటెక్ చదువుంటారు, ఎంబీఏ చదువుంటారు, ఎంసీఏ చదువుంటారు. They don't know English, how to speak English. నిజం చెప్తున్నాను బ్రో, నా ఫ్రెండే ఉన్నాడు ఎంబీఏ చేసి బెంగళూరుకి వస్తే ఒక ఫస్ట్ స్టాండర్డ్ క్లాస్ చదివేవాడు పిల్లోడితో ఇంగ్లీష్ మాట్లాడలేడు. క్వాలిఫికేషన్ ఏమో M B A, master of business application. ఏం ప్రయోజనం ఉంది చదువుకొని ఈరోజు నిరుద్యోగులు ఇలా తయారవడానికి కారణం అదే కదా. ఇంగ్లీష్ అనేది లేకపోవడం వల్లే కదా ఇంత ఇదైపోతా ఉంది.
ఇప్పుడు అందరు జనాలు ఫ్రీ బీస్కి అలవాటు పడి ఉన్నారు.
అదే బ్రో, ఫ్రీ ఫ్రీ బేస్ నుంచి ఎడ్యుకేషన్ ఈ కంప్యూటర్ టెక్నాలజీ ఉంది కదా. ఇప్పుడు ఏంటంటే ఇంకా రాబోయే రోజుల్లో కానీ ఏంటంటే వర్క్ ఫ్రమ్ హోమ్ కానీ చేస్తున్నారు. ఏంటంటే అది అందరు చేయాలి విలేజ్లో కానీ. ఇప్పుడు మీరు అమెరికాలో కాలిఫోర్నియా విలేజ్లో చూసుకుంటే అక్కడ సిటీలో ఎంత టెక్నాలజీ ఉందో విలేజ్లో కూడా అదే ఈక్వల్ టెక్నాలజీ ఉంటుంది. వాడు ఇంట్లో నుంచే పని చేసుకుంటాడు అనమాట. ఈ ఫోకస్ చేస్తే ఒక ఇరవై ముప్పై ఏళ్ళకి మనం అమెరికా ఈ అంటున్నాగా బ్రిటన్ వీటితో పోటీ పడవచ్చు బ్రో. ఎంతకాడికి పథకాలు పథకాలు ఏంటంటే దీనివల్ల ఏమైపోతుందంటే డెవలపింగ్ అనేది ఎడ్యుకేషన్ స్కిల్స్ అనేది పెరగదన్నమాట. అది
ఇప్పుడు డెవలప్మెంట్ అంటే ఓన్లీ ఒక సాఫ్ట్వేర్ హబ్ ఒకటే అంటారా?
హబ్ అని కాదు బ్రో. ఇప్పుడు మనకి చెప్తున్నాను మెడిసిన్ రంగంలో కానీ ఇప్పుడు కంప్యూటరైజ్ చేసిన పర్సన్స్ మామూలుగా ఈ ఎం ఫార్మసీ చేసిన వాళ్ళందరూ కానీ చాలా ఉపయోగపడుతున్నాయి. ఒక చదువు అనేది ఒక సాఫ్ట్వేర్ అనే కాదు, చాలా రకాలుగా ఉపయోగపడతాయి అనమాట. లాస్ట్ టైం మొన్న బీహార్ సంథింగ్ ఏదో గూగుల్ని హ్యాక్ చేశాడు. అతను చదివింది కానీ ఏంటంటే నార్మల్ ఒక డిగ్రీ కూడా చదవలేదు. ఒక గూగుల్ని హ్యాక్ చేయడం వల్ల ఏంటంటే సుందర్ పిచాయ్ పెద్ద పెద్ద వాళ్ళే భయపడిపోయారు, ఏంద్రా we knowledge అని. అటువంటి వాళ్ళు ఉన్నారు ఇండియాలో.
ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఇండియాలో చాలా మంది, మీరే చెప్పారు అన్ఎంప్లాయ్మెంట్ ఉంది,
అదే అన్ఎంప్లాయ్మెంట్ ఉంది. దీని ఏ అన్ఎంప్లాయ్మెంట్ రీజన్ ఏంది? ఇంగ్లీష్ రాకపోవడమే కదా. ఇంగ్లీష్ అనేది రావటం లేదు. వీళ్ళు చదువులు ఉన్నాయి, వందకు వంద పర్సెంటేజ్ తీసుకుంటున్నారు. కంప్యూటర్ గురించి అడిగితే అన్ని తెలుగులో చెప్తున్నారు కానీ ఇంగ్లీష్లో చెప్పలేకపోతున్నారు. కానీ రియల్గా వర్క్ చేసేవాడి దగ్గర ఫార్టీ పర్సెంటే ఉంటుంది అనమాట నాలెడ్జ్. మన వాళ్ళకి తెలుగు వాళ్ళకి వందకి టూ హండ్రెడ్ పర్సెంట్ తెలుసు, కానీ దాన్ని ఇంగ్లీష్లో కన్వే చేయలేకపోతున్నారు. ప్రాబ్లం ఎక్కడుంది? ఇక్కడే ఉంది. వీటి వల్ల ఏమైపోతున్నారంటే ఉచితాలకి అలవాటు పడిపోతున్నారు అనమాట.
nothing but communication skills.
Communication అదే మెయిన్. దానిపైన ఇప్పటి నుంచైనా కానీ ఫోకస్ పెడితే ఈ రాజకీయ పార్టీలు ఇప్పుడు ఏంటంటే రాజకీయం అనేది కూడా ఎక్కడ లేదు. ఈ కులమా, మన కులం అయితే వీళ్ళకి ఓటేయాలా, ఈ కులమా ఈ కులం అయితే ఇలా ఓటేయాలా. ఆల్రెడీ మనకు ఉన్నారు కదా జయప్రకాష్ నారాయణ, అటువంటి వాళ్ళని మనం ఎంకరేజ్ చేయటం లేదు. ఆయన ఎన్నో చెప్తున్నాడు స్కీమ్స్, అసలు ఆయన ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంది. అటువంటి వాళ్ళకి మనం ఎంకరేజ్ ఇవ్వాలి, అటువంటి కొత్త వాళ్ళకి కానీ. అసలు అటువంటి వాళ్ళు రావాలంటేనే రాజకీయాలకు భయపడుతుంది.
సో ఫ్రీబీస్ ఇచ్చే బదులు రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ మీద బడ్జెట్ అట్లాంటి ఫండ్స్ ఇస్తే.
ఉమ్. ఆ, అదే ఇప్పుడు మనం యాక్చువల్గా చెప్పాలంటే ట్యాక్స్ ఎక్కువ కడుతున్నాం బ్రో. మన ఇండియాలో జిఎస్టీ, ఎస్జిఎస్టీ చాలా ట్యాక్స్ ఉన్నాయి. ఇప్పుడు సింగపూర్లో కంపేర్ చేసుకుంటే మీకు వాడు హాస్పిటల్ వెళ్ళినా వాడికి ఫ్రీ ఉంటుంది అనమాట. అంటే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రీ ఉంటుంది. హాస్పిటల్కి వెళ్ళినా ఫ్రీ ఉంటుంది. ఇక్కడ ఫ్రీ లేకుండా ఊరిక ట్యాక్స్ వరకే తీసుకుంటున్నారు. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తేమో బిల్లులు మూడు లక్షలు, నాలుగు లక్షలు. మెట్రోలో కూడా ఫ్రీ అనమాట. వాటర్ తాగే వాటర్లో కూడా వాళ్ళకి పది రూపాయలు అంటే రెండు రూపాయలకి అటు ఉంటుంది, ట్యాక్స్ ఉంటుంది. ట్యాక్స్ పే చేయడం వల్ల అది జనాలకి రిటర్న్ ఇవ్వాలి కదా. అది ట్యాక్స్లు పెంచడం వల్ల ఏమైపోతుందంటే ఉచితాలకు అలవాటు పడిపోతున్నారు.